ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సండే కదా, మూడు సండేలు దాదాపు నేను మూడు ఆదివారాలు అనుకుంటా నాన్ వెజ్ తేక. కానీ ఈరోజు తేవాలనుకుంటున్నా. తెస్తే ఎలా ఉంటుందో, తేకపోతే ఎలా ఉంటుందో. జలుబు అయితే చేసింది నాకు. కానీ ఏ తేకపోతే మటుకు మధ్యాహ్నానికి ఎట్టొక డబ్బులు వేస్ట్ చేస్తాను నేను, దానికన్నా ఎక్కువ వేస్ట్ అయింది. అందువల్ల తెస్తేనే మంచిదని నిర్ణయానికి వచ్చాను నేను. రాత్రి టిఫిను జనరల్గా అయితే మేము నూట ఇరవై నూట పది రూపాయలు తెచ్చుకుంటాం. కొంచెం ఎక్స్ట్రాగా తెచ్చాను, నూట యాభై రూపాయలు తెచ్చాను. నలభై రూపాయలు టిఫిన్ వేస్ట్ అయిపోయింది. అందువల్ల ఆ రాత్రి చేసిన పొరపాటు ఇవాళ చేయదలుచుకోలేదు. ఎందుకంటే రాత్రి వండిన అన్నం ఈరోజు ఉదయం తినాలి. మధ్యాహ్నం మటన్ కానీ తెచ్చుకున్నట్టయితే మధ్యాహ్నానికి సాయంత్రానికి ఏ ఖర్చు ఉండదు, సరిపోద్ది. బాగా ఆలోచన చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఎట్లా అనవసరంగా డబ్బులు ఖర్చు చేసే కాడికన్నా ఇష్టమైన ఫుడ్డు పొద్దున్నే తెచ్చేసుకుంటే, అది రెడీ చేసుకుంటే ఇంకా అనవసరమైన ఖర్చులు ఉండవు అనేది నా అభిప్రాయం. కానీ మనం అనుకున్నట్టు జరగవు కదా. ఒక్కోసారి మనం మన మన బిర్యానీ తినాలనుకున్నా తినలేకపోయాను, ఎగ్స్ తినాలనుకున్నా ఆ రోజు వచ్చే దారిలో షాపులు లేవు. ఈ రోజైతే నేను మార్కెట్కి వెళ్ళి మటన్ తెద్దాం అనుకుంటున్నాను, మంచి మటను. మరి మంచి దొరికిద్దా, తెస్తానో లేదో నాకు తెలియదు. తెస్తే మటుకు మధ్యాహ్నం వీడియో పెడతాను, చూడండి. జీవితంలో ఏ సమస్యని కూడా ఎక్కువగా నెత్తినెక్కించుకోకూడదండి. కొన్ని పరిష్కరించే ఉంటాయి, కొన్ని పరిష్కరించినవి ఉంటాయి. పరిష్కరించే వాటిని మనం వదిలేసి పరిష్కరించలేని వాటి కోసం వెంబడి పడుతూ ఉంటాం. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు మనం ఐదు వందలు పెట్టి తెచ్చుకోగలం ఇది మటను, అది పెద్ద సమస్య ఏం కాదు. కానీ దాన్ని వదిలేసేసి దానికాడ పొదుపు చేసి మనం పరిష్కరించలేని సమస్యలు వెంబడి పడతాం, ఇది ఎందుకు కాదు అని. అది మన లైఫ్ పని కాదు. కాబట్టి పరిష్కరించలేని వాటిని కాలానికి వదిలేసి మనం కొనుక్కోగలిగిన మన చేతిలో అవకాశాలు ఉన్నాయి వాటి వరకు మనం పరిష్కరించుకోగలిగితే జీవితం హ్యాపీగా ఉంటుంది. పరిష్కారం కానివి కాలానికి వదిలేద్దాం, పరిష్కరించుకోగలిగినవి మనకు అందుబాటులో ఉన్నాయి, మనం ఆ సమస్యను పరిష్కరించుకుని సరిపోయింది. ఇది సమస్య కాదు, కోరిక. ఇది కోరిక. అది కొన్ని సమస్యలు ఉంటాయి. కోరికల్ని మనం తీర్చుకోగలిగిన కోరికలు తీర్చుకోవచ్చు, తీర్చుకోలేని వదిలేయచ్చు. ఏదైనా టేక్ it ఈజీగా ఉండాలి. అయితే అవతలొట్టు, కాకపోతే అవతలొట్టు, ఏమైతే అది అయితే అన్నట్టుగా ఉంటేనే జీవితంలో మనం ప్రశాంతంగా ఉండగలం, సుఖంగా ఉండగలం. ఎప్పుడు ఎవరు సమాజాన్ని మెప్పించాలో బంధువులు మెప్పించాలో నీ జీవితం మొత్తం సరిపోదు. ఇంట్లో ఉన్న నీ భార్య పిల్లల్ని మెప్పించలేవు, ఇంకా బయట వాళ్ళందరినీ ఏం మెప్పిస్తావు నువ్వు? అందువల్ల నిన్ను నువ్వు మెప్పించుకో ముందు, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకరి కంట్రోల్లోకి ఎప్పుడు వెళ్ళగాకు, నీ కంట్రోల్ నువ్వు ఉండు. ఒకరి కంట్రోల్లోకి ఎప్పుడు వెళ్తావో నీ జీవితం గందరగోళం పట్టింది, పట్టిస్తారు అంతే. గుర్తుపెట్టుకోండి. మంచి చెప్పాను, చెడు చెప్పాను. ఇప్పుడైతే నేను బజార్కి వెళ్తాను, మటన్ తెస్తాను లేదని మధ్యాహ్నం చెప్తాను. బాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ హ్యాపీగా ఉండి, హ్యాపీ సండే.